78వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలను భారతీయ జనతా పార్టీ కావలి పట్టణంలోని శివాజీ సెంటర్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది.
స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యంత ఘనంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి పట్టణం ఛత్రపతి శివాజీ గారి సెంటర్లో ఈ యొక్క 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని, జాతీయ పండుగని, జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. 78వ జాతీయ స్వాతంత్ర దినోత్సవాల్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన 5వ దేశంగా మన ఈ యొక్క 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో చెప్పడం చాలా సంతోషదాయకంగా ఉంది. అలాగనే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ వికసిత భారత్ పేరుతోటి భారతదేశం మొత్తం కూడా సుసంపన్నం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క దేశంలో భారత్ ప్రధాని నరేంద్ర మోడీ గారు అత్యంత శరవేగంగా అభివృద్ధిని చేయడం జరుగుతుంది. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే అనేక మంది మహాత్ములు బలిదానాలతోటి ఈ స్వాతంత్ర దినోత్సవం సుభాష్ చంద్రబోస్ కానీ, బిపిన్ చంద్రపాల్ కానీ, అలాగని భగత్ సింగ్ కానీ, అలాంటి మహాత్ములు ఎంతోమంది, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇలాంటి మహాత్ములు కృషి ఫలితంగా ఈ స్వాతంత్రం వచ్చింది. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మనం ఇంత స్వేచ్ఛగా జరుపుకోగలుగుతున్నాం. మనం చూస్తూ ఉన్నాం, ఒక పక్క భారతదేశం మీద అనేక దేశాలు కుట్రతోటి అనేక రకాలుగా వేధింపులు గురి చేస్తూ, మత మార్పిళ్ళు చేస్తూ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ సందర్భంగా మనం ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యంత ఘనంగా జరుపుకోవటంలో భారత ప్రధాని లాంటి మహాత్ముడు ఉండబట్టే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఈ యొక్క భారతదేశంలో జీవించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ జరిగే కార్యక్రమానికి విచ్చేసిన మన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు కందుకూరి సత్యనారాయణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భారతదేశంలో అందరము అత్యంత ఉత్సాహంగా జరుపుకునే పండుగ, మతాలకు, కులాలకు, పేదలు, ధనికులు అనేది లేకుండా జరుపుకునే పండగ స్వాతంత్ర దినోత్సవం. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలిలో జరుపుకోవడం, అలాగే ఆ యొక్క కమిటీకి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి, నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు మనందరం కూడా స్వాతంత్రము సాధించిన పూజనీయులు, మనమంతా కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన మహానుభావుల్ని గుర్తు చేసుకునే రోజు. ఎంతోమంది త్యాగము, వారి యొక్క త్యాగం చిన్న విషయం కాదు. ఆ త్యాగాలకి ఫలితంగానే 1947లో స్వాతంత్రం వచ్చిన విషయం మనందరం కూడా గమనించాలి. 1947 ముందు 1854లో సిపాయిల తిరుగుబాటు, అటు తర్వాత అనేక ఉద్యమాలు. ఒక్క మహాత్మా గాంధీ ఒక్కరే కాదు, అలాంటి మహానుభావులు అనేక మంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఛత్రపతి శివాజీ కావచ్చు, రాణా ప్రతాప్ సింగ్ కావచ్చు, అనేక మంది, వీర సావర్కర్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఇలా అనేక మంది తమ యొక్క ప్రాణాలను సైతం సమర్పణ చేసి ఈ దేశానికి బానిసత్వం నుంచి బయటికి తీసుకురావాలి. ఈ దేశం బానిసత్వం నుంచి బయటకు వచ్చినప్పుడే ఈ దేశం అభివృద్ధి అవుతుంది, అభివృద్ధి ఫలాలు మనకు మనం చేసుకోవాలి అనే ఒక మంచి లక్ష్యంతో పనిచేశారు. 47లో స్వాతంత్రం వచ్చింది. 78 సంవత్సరాలు, ఈరోజు 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మనందరం కూడా ఆదర్శ మార్గాలతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క దేశం ఎలా అభివృద్ధి కావాలనే ఒక రాజ్యాంగాన్ని నిర్మాణం చేసే దాంట్లో వారు ప్రధాన భూమికను పోషించారు. వారు వెనుకబడిన తరగతులు, వెనుకబడిన ప్రాంతాలు, అదేవిధంగా భవిష్యత్తులో ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎలా ఉండాలని వారు యొక్క రాజ్యాంగంలో నిర్మాణం చేశారు. రాజ్యాంగంలో కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ దేశం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ప్రధానంగా వారి యొక్క ఆధ్వర్యంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ దేశం అభివృద్ధి కావాలంటే ప్రాథమికంగా కావాల్సిన రోడ్లు, రైల్వేలు, ఎయిరు, అట్లా.